జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం దత్తాత్రేయ జయంతి సందర్భంగా దత్తాత్రేయ అవతారం గురించి తెలుసుకుందాం. భాగవత పురాణం ప్రకారం శ్రీ మహావిష్ణువు యొక్క 21 అవతారాల్లో ఒకటి దత్తాత్రేయ అవతారం. అత్రి మహాముని అనసూయ దంపతులకు శ్రీ మహావిష్ణువు దత్తాత్రేయుడిగా మార్గశిరమాస పౌర్ణమి నాడు అవతరించారని పురాణాల ద్వారా తెలుస్తోంది. అందుచేత మార్గశిరమాస పౌర్ణమిని దత్త జయంతిగా జరుపుకుంటాము. అత్రి మహర్షి అనసూయ దంపతులకు త్రిమూర్తులు పసిబిడ్డల రూపంలో తమను తాము సమర్పించుకున్నారు కాబట్టి స్వామికి దత్త అని, అత్రి మహాముని కుమారుడు కాబట్టి ఆత్రేయ అని, రెండూ కలిపి దత్తాత్రేయ అని పేరు వచ్చింది. దత్తాత్రేయ అవతారం ముక్కోటి దేవతలు కలిసిన అవతారంగా భావిస్తారు. ఈ స్వామికి 3 తలలు, 6 చేతులు, శంఖం, చక్రం, త్రిశూలం, తన వెంట 4 శునకాలు, గోమాత ఉంటాయి. త్రిమూర్తులు కలిసి ఏకమైన రూపం కాబట్టి దత్తాత్రేయ స్వామిని పూజిస్తే త్రిమూర్తుల్ని పూజించినంత ఫలితం కలుగుతుందని కూడా తెలుస్తోంది. దత్తాత్రేయ అవతారంలో భగవంతుడు, గురువు అనే 2 రూపాలు ఉన్నాయి. అందుచేత దత్తాత్రేయుణ్ణి ఆధ్యాత్మిక గురువుగా భావిస్తారు. దత్తాత్రేయుణ్ణి పూజించడం వల్ల అనేక రకాల దోషాలు, భయాలు, అనారోగ్య సమస్యలు తొలగిపోవడమే కాకుండా జ్ఞానం, సంపద కలుగుతాయని కూడా పురాణాల ద్వారా తెలుస్తోంది. ఇంతటి విశిష్టత కలిగిన దత్త జయంతి నాడు దత్తాత్రేయ స్వామిని పూజించి స్వామి యొక్క అనుగ్రహం పొందుదాం. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.